అదిగో చూసుకోండి, ఇది చెరువులో నీళ్లు. ఈ చెరువులో నీళ్లు జస్ట్ ఇక్కడి నుంచి తోడేసి దాంట్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ట్యాంక్ ఎక్కిచ్చేసి డైరెక్ట్గా వచ్చేస్తుంది. మీ కలర్ తేడా కూడా కనపట్లేదు, చూసుకోండి ఎక్కడ చూసినా కానీ. ఇది చెరువులో నీళ్లు, ఇక్కడి నుంచి దీని ద్వారా అట్ట పక్కన ఉన్న ట్యాంక్ వెళ్ళిపోద్ది. ఒక ట్యాంకులో స్టోరేజ్ ట్యాంక్ ఒకటి ఉంది మధ్యలో చిన్నది, దాంట్లోంచి మళ్ళీ ఎక్కిచ్చేస్తారు. ఇంత దరిద్రంగా నువ్వు మెయింటైన్ చేసుకుంటా నేను గెలుస్తా నేను గెలుస్తా, ఎవడికి కావాలి నువ్వు పదవి కావాలి, నువ్వు ఎప్పుడైనా చేసుకో. పొద్దాక ఎమ్మెల్యే అనే పేరు అట్టకి పెట్టేసి కూర్చో. ముందు జనాలకి పని చేయించేది ఒకటి, జనాలు మనసులో నిలిచిపోతావు. ఇది కౌతవరం గ్రామంలో వాటర్ ట్యాంక్. ఇక్కడ నీళ్ళ పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉంది. ఒకసారి చూస్తే మొత్తం అంతా ఇదంతా చక్కటి మనకి అక్కడ ఒక చెరువు ఉంది దాంట్లో, అలాగే అక్కడి నుంచి మనకి ఇక్కడ వాటర్ సిస్టమ్, ఫిల్టరింగ్ సిస్టమ్ అంతా రెడీగా ఉంది. దీంట్లో ఫిల్టర్ బెడ్లు మార్చుకుంటాం, ఇవన్నీ చేయటమే. ఇది ఒకసారి చూడండి, నీళ్ళు చూడండి ఎంత దారుణంగా వాసన వస్తున్నాయి. ఇవే నీళ్లు ఫిల్టర్ అవ్వకుండా డైరెక్ట్గా జనాలందరికీ పంపిస్తూ ఉన్నారు. మీరు చూడండి, ఇది కాళ్ళు కడుక్కోవడానికి కూడా పనిచేయవు నీళ్ళు. ఒకసారి చూడండి అంత క్లీన్గా ఉందో, ఆకుపచ్చ కలర్లో ఉండే ఉన్న నీళ్ళు. ఇళ్ళల్లో చూసినా కానీ ఇవే నీళ్ళు సేమ్. ఇంత దారుణమైన నీళ్ళనే జనాలు వాడుకుంటా నేను బాగా చేస్తున్నానని చెప్పడానికి అంతా బాగుంది, నేనే గెలుస్తా నేనే గెలుస్తా నేనే గెలుస్తా అని చెప్పడానికి సిగ్గుందా నీకు? ఎమ్మెల్యేని అడుగుతున్నాను నేను. మనిషిలాగానే ప్రవర్తించడం మానేసావు నువ్వు పూర్తిగా. వీళ్ళకి ఏం కావాలి? నువ్వు ఎందుకు ఎమ్మెల్యే అయ్యావు? జనాలందరూ ఎలా ఉన్నారు, ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తావు అసలు. ఈ నీళ్ళతో కాళ్ళని కడుక్కుంటారు ఎవరన్నా? గొడ్డు కూడా నీళ్ళు అట్లా వాసన చూడు ఒకసారి. దుర్మార్గంగా ప్రవర్తిస్తా ఉన్నావు నువ్వు. దీని గురించి అసలు మాటలే మాట్లాడు. నీకు దమ్ము ఉంటే దీని గురించి చెప్పు, ఎందుకు చేయలేకపోయావో చెప్పు, నీకు చేతనైతే అది చెయ్యి. అంతేగాని మిగతా లోకంలో ఉన్న విషయాలన్నీ మాడుతూ ఉంటాడు పెద్ద మేధావులే. జనాలు నిన్ను మామూలు కుట్ర చెబుతున్నా బేసిక్గా మా ఇలాంటి దుర్మార్గమైన పనులు చేసినందుకు జనాలకి నీకు ఇంతకింత శిక్ష నువ్వు అనుభవిస్తావు, నేను చెప్తా ఉన్నాను గ్యారంటీగా. ఈ నీళ్ళ ఈ నీళ్ళ వాసన వస్తున్నాయి, ఈ నీళ్ళతో కాళ్ళు కూడా కడుక్కోలేం. అలాంటిది జనాలు స్నానం చేయడానికి ఇవన్నీ వాడుకోవాలి. చీ నీ బతుకు చూడండి ఒకసారి ఎట్లా చూడు, ఫిల్టర్ ఫిల్టర్ బెడ్లన్నీ పోయి ఏ పని చేయవు. దీని నుంచి ఫిల్టర్ అయ్యి అటు నుంచి ఇటు వచ్చే రావాల్సింది. నీళ్ళు అనేది రాకుండా ఎంతమంది ఉన్నారు చూడు. నీ బతుకంతా అసలు ఇట్లాగే తయారైంది. ఇది ఫిల్టర్ బెడ్ చూడు, దీంట్లో చూడు, అది చూడు ఒకసారి. ఇలాంటి పరిస్థితిలో పెట్టి అసలు నువ్వు అసలు నిద్ర పడుతున్నాయా నీకు? చేతకానప్పుడు తప్పుకోవాలి, నా వల్ల కాదని. ఒక్కసారి వచ్చి చూడు. నువ్వు మనిషివైతే నిజంగా మానవత్వం కొద్దిగా ఉంటే నువ్వు ఇక్కడికి ఇక్కడ కౌతవరం గ్రామం వచ్చి చూడు. నీ ఏ గ్రామం నీళ్ళు సేమ్ పరిస్థితిలో ఉంది. మీరు రోజు వాడుకునే నీళ్ళు ఈ నీళ్ళు అన్నా.
అయ్యే ఈ నీళ్ళు రెండు రోజులు మట్టి మానేసాం, పది రోజులు మట్టి ఇగో పది రోజులు మట్టి మానేసాం. పంపుల చెట్ల చెత్తల నీళ్ళు మేము అసలు దురదలో ఇవి మామూలుగా ఏ నీళ్ళు అయ్యా అయ్యా ఆ నీళ్ళు పంపులు ఈ నీళ్ళు ఎక్కడయ్యా వదిలే నీళ్ళు పంపుల నీళ్ళు వాసన అంటే అసలు మేము అల్లాడిపోతున్నాం.
ఈ నీళ్ళు ఆ నీళ్ళు దరిద్రం.
నాంది వాటర్ తెచ్చుకుని పోసుకుంటున్నాం. పిల్లలకి రోగాలు తాళే చూస్తారండి మమ్మల్ని.
అసలు సమ ఎమ్మెల్యేకి అసలు తమ మీరు ఎవరో సమస్యలు అని చెప్పట్లేదంట, అందుకని ఆనందంగా ఉన్నా అని చెబుతున్నాడు. దరిద్రుడు కదా.